Good morning friends. తెలివైన అప్పులు చేసేవాడు తెలివైన వడ్డీ వ్యాపారస్తుడు. <laughs> వీళ్ళు మధ్యలో వాళ్ళ వారికి పెద్ద మనిషికి వ్యవహారం చెప్తుంటారు. వాళ్ళు వ్యవహారంగా నిన్నామంటే నిలువున మునుగుతాం, ఊరకనే ఇరుక్కుంటాం అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే భార్యాభర్తల మధ్యలో నడవద్దు, భార్యాభర్తల విషయంలో విషయంలో జోక్యం చేసుకోవద్దు అని అంటారు కదా పెద్దోళ్ళు. ఎందుకంటే రేపు వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, మధ్యలో జోక్యం చేసుకున్న వాళ్ళు వాళ్ళ వల్ల మనం ఇట్లా ఇబ్బంది పడ్డామని చెప్పే లెక్కలో మాట్లాడటం జరిగింది కదా. అలాగే ఇది కూడా, ఈ ఇద్దరు అప్పు తీసుకునే వాళ్ళు అప్పు ఇచ్చేవాళ్ళు వాళ్ళిద్దరు బాగానే ఉంటారు. మధ్యలో వాళ్ళ వ్యవహారంగా నిన్నారంటే మనం వద్దని పక్కకు పోయినా వాళ్ళు వచ్చి మన దగ్గరకు వచ్చి కూర్చొని వ్యవహారం చెబుతుంటారు. దీంట్లో నా నా అనుభవం ఒకటి చెప్తాను నేనండి. వాళ్ళు ఏం చేస్తారంటే తెలివిగా గొడవ పడుతూ ఉంటారు, మధ్యలో పోయే మనల్ని పిలుస్తారు దారిలో, అలాగే సినిమాలో చూపించినట్టుగా. నేను ఇతని దగ్గర ఇంత అప్పు తీసుకున్నా, నేను ఇతని దగ్గర ఇన్ని రోజుల నుంచి వడ్డీ కడుతున్నా, నా అప్పు తీరలేదు, మీరే చెప్పండి న్యాయమని తీసుకునే వ్యక్తి అంటాడు. ఓహో ఇది అన్యాయమే కదా అని చెప్పి మనం అంటాం. అతనేమంటాడంటే, ఇతను నాకు ఇన్ని రోజుల నుంచి కట్టలేదు డబ్బులు, ఆ వడ్డీ కొట్టి పెరిగిపోయింది, నువ్వు చెప్పు న్యాయం మధ్యలో ఉన్నందుకు అంటాడు. ఈ వీళ్ళిద్దరి మధ్యలో జరిగే వాదనలో మధ్యలో వాడిని టెంప్ట్ చేస్తారు. ఈ టెంప్ట్ చేసి అసలు ఈ తలకాయ నొప్పి అంత ఎందుకు, నాకు నీ మీద నమ్మకం లేదు, నా డబ్బులు నాకు కట్టేయి, నువ్వు చెప్పిన కాడికి ఇప్పుడు నువ్వు లక్ష రూపాయలు ఇవ్వాల్సి ఇవ్వాలి కదా, ఈ రోజు సాయంత్రానికి కట్టేయి, అరవై వేల రూపాయలకి నీకు యాభై వేల రూపాయలు సెటిల్మెంట్ చేసేద్దాం అని అంటాడు. ఇతను అంటాడు, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు ఇతను ఇట్లా అంటున్నాడు, ఈ అవకాశం దొరికింది, ఆ డబ్బులు ఏదో నువ్వు ఇస్తే నేను కట్టేస్తా, ఆ డబ్బులు నీకే కడతా కదట. అతనికే ఎగ్గొట్టేవాడు ఇతనికేమిస్తాడు, పైగా మధ్యలో పోయినందుకు ఇతనికి అదొక అదొక దురద. ఇలా ఇలా మధ్యలో వాడిని కరెక్ట్గా బుక్ చేస్తారు. ఇచ్చినవాడు తీసుకుని ఇద్దరు. ఇక అతనికి ఇవ్వటం అలవాటే ఇటాటి వాళ్ళకి, ఇటాటి వాళ్ళ దగ్గర తీసుకోవటం ఇతనికి అలవాటే, ఒకరి దగ్గర కాదు అది. అలాగే జరుగుతుంటుంది అన్నమాట. మధ్యలో వ్యవహారం విన్నందుకు మధ్యలో వ్యవహారం విన్నవాడికి వస్తుంది దోషం. చుట్టుపక్కల ఆ వ్యవహారం తెలివి కళ్ళు ఏంటంటే ఆ వ్యవహారం వినరు, మధ్యలో జోక్యం చేసుకోరు. ఎవరైనా తెలివి తిక్కలోడు కానీ మధ్యలో వ్యవహారం కానీ విన్నాడంటే వాళ్ళు వాళ్ళు గొడవ పడతా, వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటా, మధ్యలో పెద్ద మనిషిగా వ్యవహారం నువ్వు ఒకరిని పెద్ద మనిషి చేస్తారు, ఒక బకరాగాడిని. ఆ బకరాగాడిని పెద్ద మనిషి చేసి సెంటిమెంట్గా కొట్టేసి దెబ్బ, నువ్వు చెప్పావు కదయ్యా అతను నమ్మకస్తుడని, ఏది నువ్వు నువ్వు పండుకో అని చెప్పి కోపం వస్తే అవతలోడు మాట్లాడతాడు, ఏదో అప్పిచ్చినోడు. ఈ మధ్యలో ఉన్నాడు రోషం వస్తుంది, ఏమయ్యా పెద్ద గూగులు పెద్దగా అతను అతను అంత గమ్మునున్నా నువ్వు రెచ్చిపోతున్నావు, ఆయన పండుగ పో అని ఆవేశం మీద ఆ యాభై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, పది లక్షలు కావచ్చు, ఈ స్నేహం. యువతలోడు అమాయకంగా ఉంటాడు, అప్పు తీసుకున్నాడు అమాయకంగా ఉంటాడు. మీరే చెప్పండి అన్న, ఇట్నే మాట్లాడుతున్నాను, నన్ను వ్యాపారం చేసుకుని ఇవ్వకుండా రోడ్డు మీద అల్లరి చేస్తున్నాడు, ఇతను బాకీ తీరేస్తే నేను ప్రశాంతంగా ఇంకా రెగ్యులర్గా నా పని నేను చేసుకుంటానని చెప్తారు. ఇవి మధ్యలో వాడికి దారిని పోయే వాడిని పిలిచి వాడిని పెద్ద మనిషిని చేసి ఇతను ఇతని కర్మని అతని కర్మని ఈ నెత్తిన పెట్టేస్తారు.
మళ్ళా తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ మంచిది అప్పు క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ అతను ఇస్తాడు, ఇతను తీసుకుంటాడు. మధ్యలో ఇరుక్కున్నందుకు ఈ దారిని పోయేవాడు ఎవ్వరు విన్నందుకు ఆ దోషం వచ్చి తనకు పడిద్ది. ఇలా ఇలా చేసే వాళ్ళు సమాజంలో ఎంతోమంది ఉంటారు. వాళ్ళు స్నేహితులుగా కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, బంధువుల్లో కావచ్చు. పెద్ద మనిషిగా తీసుకుపోయి కూర్చోబెట్టి మధ్యలో వాడిని ఇరికిస్తారు. ఆఫర్ ఒకరోజు ఆఫర్ ఈరోజు సాయంత్రం లోపల కట్టకపోతే టెంప్ట్ చేస్తారన్నమాట ఇతన్ని. ఇతను ఏమనుకుంటాడు, ఓయమ్మ లక్ష రూపాయల అప్పు ఎవరు తప్పు, ఆ తీసుకున్నాడు, ఇచ్చినోడిది ఎవరు ఎవరిదు, ఇదంతా ఒక మ్యాజిక్ అనమాట. లక్ష రూపాయల అప్పు యాభై వేలు కంటే అయ్యో పాపం మనం ఎవరో ఒకరి దగ్గర ఇస్తే జమ ఇస్తే అతను బయటపడతాడు కదా అనుకుంటాం. కానీ ఈ తీసుకునే వ్యక్తికి ఇలాంటి వ్యక్తుల దగ్గర అప్పులు చేయడం అలవాటు. అది వాళ్ళ వాళ్ళ వాళ్ళకి అలవాటు ఏంటంటే అది ఒక వ్యసనం. మద్యం సేవించే వాడికి వ్యసనం ఎలా ఉంటుందో వీళ్ళకి అప్పులు చేయడం ఒక వ్యసనం అనమాట. ఇట్లాంటి వాళ్ళకి అప్పులు చేయడం వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ అనమాట. అంటే వాళ్ళకి ఎక్కువ వడ్డీలు వస్తాయి వడ్డీ వ్యాపారస్తులకి. అందుకని వాళ్ళు మనం పక్కగా తప్పించకుండా మనం ఆ ఇచ్చినోడు మన దగ్గరకు వచ్చి వ్యవహారం చెబుతాడు, ఈ తీసుకున్నాడు మన దగ్గర వ్యవహారం విన్నందుకు, పని పాట లేకుండా కాలక్షేపం కోసం వ్యవహారం విన్నందుకు ఆ దోషాలు మన నెత్తికొస్తాయి. ఇలాగే నేను ఒక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దాదాపు ముప్పై సంవత్సరాల పైన అనమాట, ముప్పై నాలుగు సంవత్సరాలు ఏమో, నేను రోజు ఒక పాన్ షాప్ కాడికి వెళ్ళి కిల్లి వేసుకునేవాడిని. ఆ పాన్ షాప్ అతను పరిచయం రోజు ఖాతాగా పరిచయం అయ్యి బాగా నేను రోజుకి అతని దగ్గర కిల్లి పాన్లు కిల్లి వేసుకుని మా బాబాయ్కి సిగరెట్లు తీసుకెళ్ళేవాడిని. అక్కడ నాకు మో మాది మోటార్ సైకిల్ షెడ్ ఉన్నప్పుడు. అతను తెలివిగా ఏం చేశాడంటే ఒకరోజు అతను బొంకుని వేరే వాళ్ళకి అమ్మాడు. అతను బొంకుని వేరే వాళ్ళకి అమ్మి ఇతను ఇంకో బ్రాందీ షాప్ కూడా ఇంకో బొంకు కొన్నాడు. ఈ బ్రాందీ షాప్ కాడ బొంకు కొంటే ఈ వీళ్ళు ఇచ్చిన డబ్బులతో అక్కడ పోయి కొన్నాడు. అయితే ఆ బొంకు కొనుక్కున్న వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే, ఆ బొంకు అంటే ఆ స్థలం అతనిది కాదు, ఆ బొంకు ఆ సామాను కొనుక్కున్నందుకు ప్లాట్ఫామ్ మీద బొంకు అనమాట. ఇతను అమ్మినట్టుగా రాపించుకోకుండా అది ఇతని దగ్గర అప్పు ఉన్నట్టుగా రాపించుకున్నారు. అంటే ఈ అమ్మిన వాడు వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నట్టుగా రాపించారు. అర్థమైందా? ఈ బొంకు అమ్మిన వాడిని అమ్మకం తెలివిగా కొనుక్కున్నాడు ఏం చేశాడంటే, ఇతను మాకు మా దగ్గర ఇంత అప్పు తీసుకున్నాడు డబ్బులు అని రాపించుకొని ఆ బొంకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, ప్లాట్ఫామ్ మీద బొంకు. అంటే ఎప్పుడైనా సరే మళ్ళీ ఇతను బాకీ ఉన్నట్టు, ఇతనేమనుకున్నాడు అమ్మినట్టు అనుకున్నాడు. ఆ తర్వాత ఆ కాగితాలు నాకు చూపించాడు, ఇలా చేశారు నా దగ్గర బొంకు కొని ఎట్ట మోసం చేశారు అన్నాడు. అది ఆలకించింది నేను, ఇది అన్యాయం కదా అన్న. అన్న తర్వాత మళ్ళీ ఇతను ఇంకొక వ్యక్తి దగ్గరికి కొన్నాడు. ఇతను ఎంత తెలివికలడు చూడండి, ఈ బొంకు అతను, ఇతను పెద్ద ముదురు అన్నమాట. ఇతను ఇంకొక వ్యక్తి దగ్గర ఇంకొక బొంకు కొన్నాడు. ఈ డబ్బులు అడ్వాన్స్ తెచ్చిపోయి అతనికి ఇచ్చాను. అతను నాకు ఇప్పుడు ఆ బొంకి నేను అడ్డం తిరిగాడు ఆ బ్రాందీ షాప్ కాడ, అతను నన్ను మోసం చేశాడు, ఇక్కడ మోసం చేశాను. ఇప్పుడు నాకు అక్కడ ఈ డబ్బులు తెచ్చిపోయి అక్కడ ఆ బొంకు కొంటే అతను ఈ నన్ను అడ్డం తిరిగాడు, నా అడ్వాన్స్ తీసుకొని వీళ్ళేమో నా చేత డ్రాప్ చేసుకున్నారు. ఇప్పుడు నాకు బతుకు తెరువు లేదు, ఎట్లా పరిష్కారం అని చెప్పి నాకు మెత్తంగా చెప్పాడు. అయ్యో అయ్యో అన్యాయం కదా, ఈ అన్యాయం ఎట్లయినా ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను పెద్ద హీరోలాగా నన్ను పెద్ద ఇతనే పెద్ద మనిషిని చేశాడు అనమాట. వాస్తవానికి అక్కడందరూ గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇతని సంగతి తెలిసి ఎవరు పట్టించుకోవాలి. ఇలా మధ్యలోకి లాగుతారండి. లాగి పెద్ద మనిషి చేశారు. నేను నేను ఆ సినిమాల్లో హీరోలాగా వయసులో ఉన్నాడు కదా, నా వయసు అప్పుడు ఎంత పంతొమ్మిదో పంతొమ్మిది సంవత్సరాలు ఎంత ఉంటుంది. నేను నా గంగ ఎంత గొప్ప విషయం చెప్పారు, ఈ సమస్య నేను పరిష్కారం చేయాలి, ఒక అమాయకుడు అన్యాయం అయిపోతున్నాడు అని చెప్పి నేను ఆ దోషం ఏంటంటే అతనికి డబ్బులు ఇచ్చి నేను అక్కడ కిల్లి లేపించుకోవడం ఒక కస్టమర్ నేను ఆ వ్యవహారం వింటాం నా దోషం. నాలాగే ఎంతోమంది వింటున్నా, ఎంతోమంది వచ్చి అక్కడ సిగరెట్లు కాల్చుకొని పోతారు, సోడాలు తాగుతారు, కిల్లీలు కట్టుకుంటారు, ఇవన్నీ చేస్తుంటారు కదా. వాళ్ళందరికీ లేని దురద మనకి ఎందుకు? మనల్ని మనం ఒక అమాయకుడు దొరికితే అమాయకుడిని మనల్ని హీరోలు చేసి అన్నా నువ్వు అదే అన్నా ఇదన్నా తోపన్నా తురుమన్నా అని మనం ఈ సినిమాలు చేసి ఆ మెగాస్టార్ సినిమాలో, సూపర్ స్టార్ కృష్ణ సినిమాలు అంటాడు. ఆ రోజులు సామాజిక హింస సినిమాలు చాలా వస్తున్నాయి అనమాట. ఒక అన్యాయం జరిగే వ్యక్తి పట్ల నిలబడి పోరాడాలని ఒక మోసగాడి పక్కన మనం నిలబడి అతను వాళ్ళని పిలిపించి, ఏమయ్యా మీరు ఇలా చేయటం అన్యాయం, అతను అతనికి బొంగు కొని అతను అతను మీకు బాకీ ఉన్నట్టు కాగితం రాపించుకోవటం ఏంది, ఇది అన్యాయం, అతని కాగితాలు అతనికి ఇచ్చేయండి అంటే, అయితే అతను కట్టిన డబ్బులు నువ్వు ఇస్తావా, అంత రోషం కలడైతే పడే డబ్బులు అన్నారు వాళ్ళు. చూసారా? ఇంకా ఇతన్ని ఇతనే అమాయకంగా ఫేస్ పెట్టాడు. నా దగ్గర ఇప్పుడు ఆడండి, వీళ్ళు ఇచ్చిన డబ్బులు తెచ్చిపోయి వాడికి ఇస్తే వాడు నన్ను మోసం చేశాడు, వాడికి ఇవ్వలే వీడు, వీడు మాయగాడు అనమాట. వీళ్ళు ఇచ్చిన డబ్బులు తెచ్చిపోయి వాళ్ళకి ఇస్తే నన్ను మోసం చేశాడు, ఇప్పుడు నా దగ్గర డబ్బులు అండి, మీరే ఏదో ఒకటి చేయాలి, పెద్ద మనిషి చేసుకొని మీరే పెద్ద మనిషి చేసుకుని ఏదో చేయాలి అని చెప్పి నాకు చెప్పాడు. వాళ్ళు నువ్వేదో మాట్లాడే కదా ఇతని తరఫున, ఆ డబ్బులు నువ్వు బండుకోయా, రేపు ఈడు రేపు బొంకిపోతే మేమేం చేయాలి, అందుకని మేము అలా కాగితాలు రాపించుకున్నాము, ఇది ప్లాట్ఫారం బొంకు, రేపు ఎవరిని తీసేస్తే మా పరిస్థితి మా డబ్బులు పోతాయి కదా అని వాళ్ళు అంటం జరిగింది. అప్పుడు మధ్యలో నన్ను హీరోని చేశాడు కదా అతను, ఇంకా జాలీగా మొహం పెట్టి మీరు పెద్ద మనిషి చేసుకునే దారి చూపించాలి పిల్లల గల్లోని అని మనల్ని పెద్ద ధనవంతులు లేక లేకపోతే పెద్ద హీరో లాగా చేసి మాట్లాడాడు. మనమేమో అబ్బా నా మీద ఎంత బాధ్యత పెట్టాడని చెప్పి, సరే మన దగ్గర డబ్బులు లేవుగా, సరే నీకు ఒక ఫైనాన్స్లో డబ్బులు ఇప్పిస్తాను, డైరీ కట్టుకో, వాళ్ళకి ఆ డబ్బులు ఇప్పించి ఇచ్చేసి నీవు బతుకు అని చెప్పి ఒక ఫైనాన్స్లో నాలుగు వేల రూపాయలు ఆ రోజులు ఇప్పించడం జరిగింది. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాడు. ఇతను బొంకి వ్యాపారం చేసుకుంటాడు. కొంతకాలం తర్వాత ఆ ఫైనాన్స్ సగం కట్టి ఆపేసి ఈ బొంకు అమ్మేసుకున్నాడు. వీడు మాయగాడు, వీడు మాయ వీడు కూడా మాయగాడు, అప్పులు చేసేవాడు. ఆ బొంకు అమ్మేసుకొని ఇంకా వేరే చోట టీ కొట్టి పెట్టాడు. ఆ ఫైనాన్స్ కట్టడంలా ఆ ఫైనాన్స్ వాళ్ళు వచ్చి నువ్వు హామీ పెట్టావు కాబట్టి నువ్వు కట్టని నా పిల్లకి నా చుట్టు పట్టుకున్నాడు. ఇక నేనేం చేయాలి, నాకేం సంపాదన లేదు. సంపాదన లేకుండా ఇతని కోసం అడ్డం ఉన్న నేరానికి నేను ఇంకోసారి సీటీ పడి ఆ డబ్బులు తీసుకొచ్చి ఫైనాన్స్ కట్టాను. మళ్ళీ సీటీ కట్టాలి కదా, నాకు సంపాదన తక్కువ ఆ రోజుల్లో కూడా. ఈ సీటీ కట్టడానికి మళ్ళీ ఈ ఫైనాన్స్ ఇంకొక ఈ ఫైనాన్స్ నమ్మకం కుదిరింది కదా, ఈసారి నేను డైరెక్ట్ తీసుకుని మళ్ళీ పోయి సీటీ కట్టాను. కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ కాఫీ కొట్టు పెడితే, టీ షాప్ పెడితే అక్కడ పోయి, ఒరే నాయన నీవు స్నేహానికైనా అడ్డం ఉండి నేను ఈ పని నీ ఫైనాన్స్ ఇప్పించి ఇప్పుడేమో నువ్వు ఫైనాన్స్ కట్టట్లేదు, పరిస్థితి ఏంటంటే నా దగ్గర డబ్బులు లేవు, నేనేం చేయమంటావు, నా పరిస్థితి బాగలేదు నువ్వే ఎట్టొకటి కట్టుకోనండి. ఎవరు ఎవరు డబ్బులు తీసుకున్నారు, ఎవరు కట్టుకోవాలి చెప్పండి? మధ్యలో ఎంత తమాషా ఇరికిస్తారు చూడండి ఇట్లాంటి వ్యక్తులు. అలా ఇరికిచ్చింది ఇరికిచ్చాడు. సరే ఒక పని చేయి, రోజుకి నేను ఉదయం ఒక కాఫీ సాయంత్రం ఒక కాఫీ తాగుతా, నాకు ఈ ఆ రెండు వేలు నేను కట్టాను కదా, ఆ డబ్బులు జమేసుకుంటే నువ్వు కాఫీ తాగితే కాఫీ పొడి డబ్బులు ఎవరు ఇస్తారు, చక్కెర ఎవరు ఇస్తారు, పాలకు డబ్బులు ఎవరు ఇస్తారు, మీరు అందరూ అలా తాగిపోతే నాకు అందరూ అప్పులు ఎక్కువ మంది ఉన్నారు, నేను బతికేది అట్ట అన్నాడు. చూడండి, అవసరం అవసరం తెలివిగా గడిపించుకునే వాళ్ళు వాళ్ళ అవసరం తీరిపోయిన తర్వాత మధ్యలో జరబడిన మళ్ళాంటి వాళ్ళని బకరాలు చేసి అలా ఆడుకుంటారు. అందుకని మన పెద్దలు ఏమంటారంటే, అప్పులు ఇచ్చేవాడు అప్పులు ఇచ్చే అప్పులు ఉన్నోడితోటి చెప్పులు ఉన్నోడితోటి నడవద్దు అంటారు. వాళ్ళు సైలెంట్గా వచ్చి మన దగ్గర కూర్చుంటారు, వాళ్ళ విషయం అంతా మనకి ఎక్కిస్తారు, మనం ఎనలేకపోయినా ఎక్కిస్తూ ఉంటారు. మధ్యలో మీరు చెప్పారు కదా, మీరు చెప్పినట్టు మా పోదాం, మీరు చెప్పినట్టు విందాం అని చెప్పి సలహాలు అడిగి ఆ సలహాలు చెప్పించుకొని ఆ తర్వాత ఆ ఉచ్చు తీసుకొచ్చి మనం మెడకేయాలని చూస్తుంటారు అనమాట. వాళ్ళని ఎంత తప్పించుకోవాలో చాలా జాగ్రత్తగా ఉండాలి అలాంటి వ్యక్తులతో. చాలా వినయంగా విధేయతగా మాట్లాడతారు. ఇలాంటి దెబ్బలు నేను ఎన్నో తిన్నాను. తిని సర్వం లాస్ట్కి నా ఈ అడ్డాలు ఉండటం వల్ల ఆస్తులు కోల్పోయి ఇప్పుడు ఎవరైనా ఈ ఫైనాన్షియల్ వ్యక్తుల మధ్య మాట్లాడాలన్నా నాకు భయమే. ఎందుకంటే ఆడ కూర్చున్నప్పుడు దవకన మీరు చెప్పి అలా ఆ వ్యక్తిని తీసుకుని రాపోయిస్తానంటారు. అందుకనే ఫైనాన్స్ సంస్థలు ఎవరన్నా మాట్లాడితే నేను దూరంగా వెళ్ళిపోతాను. ఎందుకంటే దానివల్ల నేను ఎంత నష్టపోయానంటే అంత నష్టపోయా. పదిహేను సంవత్సరాలు వడ్డీలు కట్టాను నేను. ఇట్లా అడ్డం ఉన్న డబ్బులు నేను తీసుకొని తర్వాత లాస్ట్కి నా పొలం మీద ఆ సమస్యలు పరిష్కారం కాదు. ఇప్పుడు అలాంటి వ్యక్తులు వచ్చి నా దగ్గర మాట్లాడుతుంటే నా గుండెలో దడ భయంగా ఉంటుంది. నా షాపులో అనవసరంగా కుర్చీలు ఎందుకు వేసాను అనిపిస్తుంది. ఎప్పుడు అందరూ వచ్చి ఎవరి కష్టాలు వాళ్ళు చెప్తుంటారు, మనం ఏం చేయాలి మధ్యలో, మనకే పని లేక బయట గట్టలేక నానా బాధలు పడతాం. ఇలాంటి ఇలాంటి సమస్యలు వచ్చి సామాన్యుడి దగ్గరికి వచ్చి చెప్తారు. మొన్న నిన్న ఎవరు అన్నారు, నిమ్మకాయలు తీసుకునే కాడ ఆమె ఏం చేసిందంటే అర కేజీ ఇరవై రూపాయలు చెప్పింది, నేను లైవ్ పెట్టే ఉండే. ఆ తర్వాత తీరా డబ్బులు ఇచ్చినప్పుడు నేను చెప్పింది కేజీ తీసుకుంటే నలభై అన్నాను, అర కేజీ ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాల్సిందని. ఆ ఇరవై ఐదు ఐదు రూపాయలు ఎక్స్ట్రా పోయింది. తర్వాత యాభై రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు చెల్లి ఐదు రూపాయలు చిల్లర కూడా లేదు నా దగ్గర, ముప్పైకి తీసుకోమని అని అంది. అంటే ఎవరు కూడా ఏంటంటే సమాజంలో నిమ్మకాయలు అనేది పెద్ద ఎఫెక్ట్ కాదు, పెద్ద స్థాయిలో కూడా ఇలాగే చేస్తున్నారు. ముగ్గులో దించేదాకా ఒక రకంగా ఉంటుంది, ముగ్గులో దిగిన తర్వాత ఇంకో రకంగా ఉంటుంది. సమాజం అలా తయారైపోయింది. కాబట్టి ఈ అప్పులు బాధలు చెప్పేవాళ్ళు చాలామంది వాళ్ళ వాళ్ళ సమస్యని పక్కన తగిలిస్తారు. వాళ్ళకి ఈ సమస్యలు ఊరేగటం వాళ్ళకి సహజమే. మద్యం సేవించేవాడు మద్యం మానుకుంటానని చెప్పడం ఎంత నిజమో, సోమరిపోతు నేను పనిచేసి పోషిస్తాను భార్య నేను చెప్పేది ఎంత నిజమో, ఏ నిజాలు కాదు ఎన్ని అబద్ధాలు, అవి ఎలా ఎంతవరకు కరెక్టో ఈ అప్పులు చేసేవాళ్ళు కూడా బాగుపడతారు అనేది అంతే. వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే పక్కన మధ్యవర్తులు ఇచ్చేసి వీళ్ళు ఏం ఆగరు, వీళ్ళు చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ మారరు, ఎన్నటికి మారరు.
కాకపోతే వీళ్ళతో స్నేహం చేసిన వాళ్ళు కూడా రిస్క్లో పడతా ఉంటారు. ఇలాంటి వాళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. గొప్పలకు పోయి అప్పులు చేయకు, తిప్పలు కొని తెచ్చుకొని వాళ్ళే కాదు వాళ్ళ పక్కన వాళ్ళు కూడా తిప్పలు తీసుకొస్తారు. అందుకని పెద్దవాళ్ళు చెప్తారు, అప్పులు ఉన్నోడెమ్మట చెప్పులు ఉన్నోడెమ్మట నడవకు అని. చెప్పులు ఉన్నోడెమ్మట నడిస్తే అతను ముళ్ళలో నడుస్తూ ఉంటాడు. నువ్వు అతను ఎమ్మట నువ్వు స్పీడ్గా నడిస్తే కాలుకు ముళ్ళు గుచ్చుకొని గాయాల పాలై హాస్పిటల్ పాలవుతావు. అలాగే అప్పులు ఉన్నోడెమ్మట నడిస్తే అతన్ని అల్లరి చేసేటప్పుడు ఆ పక్కన మనం అడ్డం తీయడానికి పోయినప్పుడు అతని సమస్య మన నెత్తికెక్కువాలి, అతను ఫ్రీ అవుతాడు, మనం చిక్కుల్లో పడిపోతాం. ఇది నేను అనుభవంతో చెప్తున్నా. ఇలా ఎవరైనా అప్పులుండి వాళ్ళ సమస్యల మధ్యలో గొడవ పడుతుంటే దయచేసి మధ్యలో పోవద్దు, అనవసరం గొడవలు తెచ్చుకోవద్దు. ఆ తర్వాత మీ కుటుంబాలను రోడ్డు మీద పెట్టుకోవద్దు. ఎవరి కర్మల వాళ్ళే మోయాలి, ఎవరి కష్టాల వాళ్ళే పడాలి, ఎవరి బాధల వాళ్ళే పడాలి. ఆలకించిన నేరానికి దోషం అనమాట. వాళ్ళే వస్తారు మన దగ్గర, వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే చెప్పి మనల్ని నిదానంగా ట్రాప్లోకి ఎక్కిచ్చేస్తారు. అమాయకంగా పెడతారు ఫేసు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరో అప్పులు చేసిన దానికి, ఆ వ్యవహారం ఆలకించిన దానికి ఆ కర్మ ఎందుకు మొయ్యాలి? మళ్ళీ వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళందరూ డబ్బులు ఉన్న వాళ్ళు, బలవంతులు, బంధువర్గం, వాళ్ళు ఎవరికి చెప్పరు. మళ్ళీ అంటే ఒక పక్కరాన్ని చూసుకుంటారు, వాళ్ళని టార్గెట్ చేసి అక్కడ వచ్చి కూర్చొని ఈ సమస్యలకు పరిష్కారం చెప్పండి, ఈ మార్గం చెప్పండి అని అంటారు. మనము అటు సమయం అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవటం తప్ప నుంచి మనం ఏం చేయలేము. ఇది గుర్తుపెట్టుకోండి, తెలియకుండానే జాగ్రత్తగా ఇరుక్కుంటాం జాగ్రత్తగా ఇరుక్కుంటాం. నాకు మన ఒక రాజకీయ నాయకుడు నీకేదైనా అవసరం ఉంటే చెప్పు అన్నాడు. తీరా మనం ఫోన్ చేసేసరికి అతను ఫోన్ నెంబర్ బ్లాక్ చేశాడు. రాజకీయ నాయకులు లేక మనం కూడా తెలివిగా బతికితే కానీ సమాజంలో బతకనీరు మనల్ని. మనం షాప్ పెట్టుకొని షాప్ కూడా కూర్చున్నంత మాత్రాన పని లేదు లేక కాలక్షేపం, మనం ఏదో పని లేదు అని మనం కూర్చున్నా కానీ ఈ అనవసరమైనటువంటి తలకాయ నొప్పులు మన మీదకి వచ్చి పడతాయి. అక్కడ వాళ్ళ ప్రశాంతంగా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి వ్యక్తులతో ఖాళీగా ఉందని కాలక్షేపంతో ఇట్లాంటి వ్యవహారాలు పంచాయతీలో కానీ దూరారంటే అనవసరమైన చిక్కులు ఎత్తుకు తెచ్చుకుంటారు. ఇది ఈ వీడియో యొక్క అర్థం. దీనివల్ల తెలుసుకోండి, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఇలా ఎక్కువ అప్పులు చేసే వాళ్ళతో కానీ ఇలా వాళ్ళ సమస్యల కష్టాలు మన దగ్గర చెప్పే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. అదేమంటే ఒక సాటి మనిషిగా ఏముండదు, సాటి మనిషి ఏముండదు. ఈ రోజు సాటి మనిషి ఏం లేదు. అవతల వాడి సమస్య ఏమంటే వాడి కర్మ మనం నెత్తికెత్తుకుంటాం. ఆ తర్వాత అది మొయ్యలేక మనం బాధపడాలి. ఆ తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మా అందరికి మేమందరిలాగా నువ్వు ఉండొచ్చు కదా, నువ్వు పెద్ద పుడింగిలాగా ముందుకు పోవటం ఎందుకని వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే అవతల వ్యక్తికి సపోర్ట్ చేస్తారు కానీ మోసపోయినోడు సపోర్ట్ చేయరు. తస్మాత్ జాగ్రత్త. ఇది ఒక రకమైన తీయని బాధ లాంటిది అనమాట. అందుకని ఎవరితో నువ్వు మాట్లాడినా మాట్లాడకుండా నీ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటారు. చాలా జాగ్రత్తగా ఉండు సుమా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.